కొమరపాలెం సువార్తకు రావడం జరిగింది. అక్కడి నుంచి
కొమరాపురం.
కుమరాపురం సువార్త రావడం జరిగింది. అక్కడి నుంచి వేరే గ్రామం వాతంగి అనే
అదే వాతి
అనే గ్రామానికి సువార్త చెప్పడానికి మేము
గ్రామం మరి మన సౌండ్ గాస్పల్ మ్యూజిక్ తరఫున మరి డైరెక్టర్ గారు నానిబాబు గారు, అలాగే అసిస్టెంట్ డైరెక్టర్ గారు రాజేష్ అన్నయ్య గారు, అలాగే మా ప్రెసిడెంట్ గారు విజయ్ గారు కూడా రావడం చాలా సంతోషం. మరి ఇక్కడ పెద్దలు, యూత్ వారు అందరూ కూడా చాలా చక్కగా మరి ఇది చూడాలంటే గొప్ప సౌందర్యమైనటువంటి ప్రాంతం.
మన్నయ్య గారు
కొండ పైకి మనం సముద్ర తీరానికి ఒక పదిహేను వందలు పదిహేను వందల మీటర్ల పైకి రావడం జరిగింది. సముద్ర మట్టం చాలా, కాకినాడ చాలా దిగువన ఉన్నాం. ఒక నాలుగు గంటలు ప్రయాణం చేసి రావడం జరిగింది.
ఆమేన్.
చాలా అద్భుతమైనటువంటి ప్లేస్ ఇది. చూడాలంటే రెండు కళ్ళు కూడా ఇది దేవుని సృష్టి అద్భుతంగా, మరి ఆయన సృష్టి నోటి మాట చేత మరి ఎంత అద్భుతమైన సృష్టిని ఆయన చేయలేదు. ఇది చూడాలంటే మరి సౌండ్ ఆఫ్ గాస్పల్ మ్యూజిక్ తరపున డైరెక్టర్ గారు తీసుకురావడం వారి సంతోషం.
ఫోటో తీరా అలాగా మా అందరికి.
వారు ఎంతో వ్యయప్రయాసాలు మరి వారు శ్రమిస్తూ ప్రతి నెల కూడా ఇలాగ కొన్ని ప్రాంతాల గ్రామాలు తిరిగి నాని గారు sound of gospel team director గారు ఎంతో కష్టపడి చేస్తున్నారు.
అన్నయ్యకి ఎలా తీస్తాడో photo.
అలాగే యూత్ సభ్యులు కూడా చాలా యవనస్తులు పాపం, మరి వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసుకుంటూ, అలాగే దైవ సేవకులు మా అశోకయ్య గారు, అలాగే అపోలో హెడ్ గారు, మరి అపోలో హాస్పిటల్ హెడ్ గారు ఇమ్ము గారు కూడా మన మధ్యన ఉండటం సంతోషం.
రైట్, మైక్ ఆన్ చేయండి.
మరి ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఈ సువార్తకి, ఈ ఏజెన్సీ ప్రాంతానికి, అడవి ప్రాంతానికి వచ్చి ఇలా గొప్పగా సువార్త చేస్తే దేవుని యొక్క కృప ఇది. మరి ఇంత ఎత్తైనటువంటి ప్రాంతానికి రావాలంటే మరి సముద్ర తీరం కాకినాడ ఎంతో దిగువన ఉంది. మరి ఎత్తైన ప్రాంతం రావడం జరిగింది.
Check
ఇక్కడ అనేకులు దేవుని నామాన్ని నమ్ముకుని బలపడేలాగా మీరు అందరూ కూడా ప్రార్థించి
praise Lord, hallelujah. చుక్కాని చేసినోడా, చంద్రుణ్ణి చేసినోడా,
సుఖాలు చేసినోడా.
చంద్రుణ్ణి చేసినోడా.